Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రియులారా, ఈ గొప్ప వాగ్దానం మన జాలిగల దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు తన బిడ్డల ప్రార్థనలను ఆలకించేవాడు, వారి మొరలకు చెవియొగ్గేవాడు. తన బిడ్డలు వేడుకొన్నప్పుడు వారికి ఉత్తరమిచ్చేవాడండి. తన బిడ్డలు దేవుని యందు నమ్మకముంచినప్పుడు వారి మొరలను ఆలకించుతాడు. మరి ఎవరు తన బిడ్డలంటే ఎవరైతే వారి పాపాన్నంతటిని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దేవుని యొద్ద క్షమాపణ వేడుకొని ప్రభు రక్తంతో కడగబడతారో వారే దేవుని బిడ్డలండి. ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ప్రభువుకు తగినట్లు నడుచుకుంటారో వారి మొరలను మాత్రమే దేవుడు వింటాడు. ప్రియులారా, ఈనాడు అందరూ దేవుని సన్నిధికి వెళ్తారు, ఆయనను ఆరాధిస్తారు, కానీ అందరి ప్రార్థనలకు జవాబు రాదు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టు ఏ జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు చెప్పండి? తనకు నిజముగా హృదయపూర్వకంగా మొరపెట్టు వారందరికీ ఆ దేవుడు ఎంతో దగ్గరగా ఉంటాడు. ఈనాడు మనకు కష్టం వచ్చిందంటే, శ్రమ సంభవించిందంటే, ఆపద వచ్చిందంటే మనం భయాందోళనకు గురవుతూ ఉంటాము. మనకు సహాయం చెయ్యడానికి, మన కన్నిటిని తుడిచి మనల్ని ఓదార్చడానికి కొన్నిసార్లు మన సొంత వారే మనకు దగ్గరగా ఉండకపోవచ్చు. ఈనాడు మన హృదయంలోని వేదన ఏ మనుషునికి కానరాకపోవచ్చు కదా. కానీ మనం సేవించే మన దేవుడు కొనుకని నిద్రించని దేవుడు, ఎల్లప్పుడూ తన బిడ్డలను గమనిస్తూ ఉంటాడు. ఏ అపాయము కష్టము రాకుండా కాపాడగలిగే శక్తి మన దేవునికి మాత్రమే ఉందండి. శత్రువుల కుట్రల నుండి, వారి మాటల వలన కలుగు నొప్పి నుండి, వారి సూటిపోటి మాటల నుండి, వారి శాపాల నుండి మనల్ని రక్షించే శక్తి ఆ దేవాది దేవునికే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతగా సహాయం చేసే దేవునికి ఈనాడు మనం హృదయపూర్వకంగా పూర్ణ మనసుతో, భారంతో, కన్నీటితో, ఉపవాసంతో మొరపెట్టలేకపోతున్నాము. ఈనాడు మనం దేవునిని అడుగనందువలన ఏమీ పొందుకోలేకపోతున్నాము. ప్రియులారా, ఆనాడు షూషను కోటనందుయున్న యూదులు నందరినీ చంపాలని రాజు వద్ద నుండి శాసనం వెలువడినప్పుడు యవ్వనులను, వృద్ధులను, శిశువులను, స్త్రీలను, యూదులనందరినీ ఒక్క దినమందే నిర్మూలం చెయ్యాలని ఆజ్ఞ వచ్చినప్పుడు ఆ ప్రజలు ఎంత దుఃఖించారో కదాండి, ఎంతగా భయపడి బాధపడి ఉంటారో కదా.
ఆ సమయంలో వారిని రక్షించే ఏ మనుషుడు లేడు, ఏ ఆ శిక్ష నుండి తప్పించేవారు లేరు. అయితే ఆ దేవాది దేవుడు, ఆ దయగల తండ్రి తన ప్రజల యందు జాలిపడి ఎస్తేరును ఏర్పాటు చేసుకున్నాడు. షూషను కోటలో ఉన్న రాణి అయిన ఎస్తేరు తన పనికత్తెలు యూదా ప్రజలందరూ మరణం నుండి తప్పించబడాలని ఆ సంగతిని బట్టి ఉపవాసంతో దేవునికి ప్రార్థించారు. దేవుని యొద్ద కన్నీరు కార్చి మొరపెట్టినారు. ప్రియులారా, దివారాత్రులు తన బిడ్డలు కన్నీటితో ఉపవాసంతో మొరపెడుతుంటే ఆ దేవుడు వినడా చెప్పండి? వారి యందు జాలి చూపడా? తప్పక తన బిడ్డల మొరలను వింటాడండి. వారి ఉపవాస ప్రార్థనలను విన్న దేవుడు రాజు మనసును మార్చాడు. యూదులనందరినీ మరణం నుండి తప్పించినాడు. వారికి విరోధంగా మారిన మనుషులనందరినీ దేవుడు హతమార్చినాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డ హన్నా ఉపవాసంతో దేవుని సన్నిధిలో చేరి సంతానం కలగాలని దేవునికి కన్నీటితో మొరపెట్టినప్పుడు హన్నా మొరను, ఆమె చేసుకున్న మనవిని ఆ దేవుడు విని శ్రేష్టమైన కుమారుణ్ణి అనుగ్రహించాడు కదా. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు కూడా ఏ సంగతిని బట్టి ఉపవాసంతో ప్రార్థిస్తున్నావో దానికి తప్పకుండా దేవుడు జవాబునిస్తాడు. ఈనాడు నువ్వు ఉద్యోగం కొరకు ఉపవాసంతో ప్రార్థిస్తున్నావా? వివాహం కొరకు దేవునికి మొరపెడుతున్నావా? సంతానం కలగాలని కన్నీటితో మనవి చేస్తున్నావా? నీ ఆత్మీయ జీవితం బలపడాలని, విశ్వాసంలో నువ్వు ఎదగాలని, నీ ఇంటి వారు రక్షణ పొందాలని, నీ పరిచర్య ఆశీర్వదించబడాలని, నీ వ్యాపారం బాగా సాగాలని, నీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలని, నిందల నుండి, అవమానాల నుండి, నీ శత్రువుల నుండి నువ్వు తప్పించబడాలని ఈనాడు నువ్వు ప్రతి సంగతిని బట్టి దేవుని పాదాల వద్ద సాగిలపడి అన్నం, నీరు, నిద్ర లేక రాత్రి పగళ్ళు మొరపెడుతున్నావా? నీ కన్నీటినే అన్నపానములుగా చేసుకుంటున్నావా? ప్రియ చెల్లి, తమ్ముడు, సహోదరి, సహోదరుడా, దేవుడు తప్పకుండా నీ మనవిని అంగీకరిస్తాడు. నీ కన్నీటిని తుడుచుతాడు. నీకు శ్రేష్టమైనది అనుగ్రహిస్తాడండి. అలాగే ఈ మాటలు వినే నువ్వు ఇంతవరకు ఉపవాసంతో నీ అక్కరలు, కొరతలు, సమస్యల విషయమై దేవునికి మొరపెట్టలేదేమో. ఈనాడు నీవు కష్టంలోనే జీవిస్తున్నావా? ఈ రోజు నుండైనా నిన్ను సృష్టించిన దేవునికి మొరపెట్టు. నిన్ను పాపం నుండి రక్షించిన నీ దేవునికి ఉపవాసంతో ప్రార్థించు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను అని దేవుడు నీతోనే బహు స్పష్టంగా మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎస్తేరు ప్రార్థన విని యూదులను మరణం నుండి రక్షించిన దేవుడు, హన్నా ప్రార్థన విని శ్రేష్టమైన కుమారుని ఇచ్చిన దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. నీకు అక్కరగానున్నది, నీకు అవసరతలో ఉన్నది ఆ దేవుడు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. ఈనాడు ఏ సంగతిని బట్టి, ఏ విషయాన్ని బట్టి నువ్వు ప్రార్థిస్తున్నావో, ఆ దేవుని పాదాల వద్ద సాగిలపడి వేడుకుంటున్నావో, మనవి చేస్తున్నావో, తప్పకుండా నీ మనవిని ఆయన అంగీకరిస్తాడు. నువ్వు వేడుకున్న దానిని నీకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మేము వేడుకున్నప్పుడు, మీకు మనవి చేసినప్పుడు మాకు సహాయం చేసే దేవుడోగా, మా మనవిని అంగీకరించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈనాడు ప్రభా బిడ్డలు ఎన్నో విషయాలను బట్టి, సంగతులను బట్టి మీకు మొరపెడుతున్నారు దేవా. వారి కుటుంబ పరిస్థితుల విషయమై మీ పాదాల వద్ద రోదిస్తున్నారు దేవా. ఇలా రకరకాల సమస్యలు, కష్టాల విషయమై బిడ్డలు ఎంతగానో ప్రార్థిస్తుండగా, అక్కరలు కొరతల విషయమై మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. ఏ విషయమై వారు ప్రార్థిస్తున్నారో ఆ విషయంలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉపవాసముండి ప్రార్థిస్తుండగా, కన్నీటితో రోధిస్తుండగా అలాంటి బిడ్డల రోదనను మీరు వినండి దేవా. వారి పక్షమున సంపూర్ణమైన కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల విశ్వాసానికి తగినట్లుగా మీరే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియుల హృదయంలో ఉండే వేదన, బాధ, కష్టము ఏ ఒక్కరికి కానరాకపోవచ్చు దేవా. ఏ మనుషుడు వారికి సహాయం చెయ్యకపోవచ్చు, వారిని ఆదరించకపోవచ్చు. కానీ మీరు మాత్రం వేదనలో, బాధలో, కష్టంలో సహాయం చేసే దేవుడోగా, ఆదరించి ఓదార్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ సమయాన బిడ్డల రోదనను మీరు వినండి దేవా. వారి మొరలను మీరు ఆలకించండి దేవా. వారి కన్నీటిని తుడిచి గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు దేవా, ఎందరైతే ప్రియులు ఉపవాసంతో ప్రార్థించలేక, వారి సంగతుల విషయమై, కష్టాల విషయమై జవాబు పొందుకోలేక బాధపడుచున్నారో అలాంటి వారందరినీ ఈ సమయాన మీరు దృష్టించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డకు కూడా ఉపవాసంతో ప్రార్థించాలన్న మనసు వచ్చేలాగున మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రార్థన ఆలకించే దేవుడో తండ్రి, సర్వ శరీరులను యొద్దకు వచ్చేదరు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు దేవా, ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారందరినీ రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున దేవా, ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా మీ గొప్ప కార్యాలు వారి ఎడల జరిగించండి దేవా. అయ్యా బిడ్డల్ని శత్రువుల నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే ప్రభా ప్రియులకు చక్కని శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడో తండ్రి, కృపగలిగిన దేవుడో తండ్రి, అయ్యా మీ ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా బిడ్డలందరి ఎడల మీరే కృప చూపించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల్ని మీరు దీవించండి, కనికరించండి దేవా. మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని సంబంధాలు చూసినా ఒక్కటి కూడా కుదరక ఎంతో కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దృష్టించండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడు మీరే తండ్రి. దయచేసి దేవా ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, కనికరించండి, కృప చూపించండి దేవా. అయ్యా గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రియులను మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా బలపరచండి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా అప్పుల భారాల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ, అనురాగం లేక బాధపడుచున్న వారిని మీరు కనికరించండి, సరిచెయ్యండి దేవా. అయ్యా ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. అయ్యా నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, బాధ, వ్యాధి, దిగులు సమస్తము మీకు తెలుసు దేవా. మీ సొంత సమయంలో మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు దీవించండి దేవా.
బిడ్డల కుటుంబాలను మీరు భద్రపరచండి. ఈ సంవత్సరం అంతా మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, కృపగల యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. కనికరం చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. జాలిగల దేవుడవైన మిమ్మునే ఆశ్రయిస్తున్నాం దేవా. అయ్యా, మా ప్రార్థనలకు మీరు జవాబునిచ్చే దేవుడవని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. చిన్న బిడ్డల్ని భద్రపరచండి, కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. అయ్యా, మీరే వారిని కాపాడండి. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క శుభదినమంతటిని బట్టి మీకు వందనాలు దేవా. ఎండవేయడం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. రకరకాల పనుల విషయమై బిడ్డలు బయటకు వెళ్తుండగా మీరే వారిని దీవించండి, క్షేమాన్ని దయచేయండి. వారి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, హాని కలిగించే మనుషుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా బంధువుల నుండి, సొంత ఇంటి వారి నుండి, ఇరుగు పొరుగు వారి నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ప్రియుల కుటుంబాలను మీరు వర్ధిల్ల చెయ్యండి దేవా. కుటుంబంలో ఉండే ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా కూడా నీ బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తూ, మీ మీదనే ఆధారపడుతూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.